నుండి చదువుకుంటున్నాము. గోపాలరావు అనే కేశవ సంతుకు ఆధ్యాత్మిక వారసత్వంగా హృదయంలో ఆధ్యాత్మిక జ్వాల ఉండేది. అతనికి ఆ సాయి, ముస్లిం బాలుడైన సాయి అనే అతను ఆ ఒక తమ గురువుకు అత్యంత సన్నిహితంగా ఉండడం చూసి ఓర్వలేని గోపాలరావు యొక్క బ్రాహ్మణ శిష్యులు కొందరు సాయి పట్ల అసూయను, ఈర్ష్యను పెంచుకున్నారు. ఆ ముస్లిం బాలునిపై తమ గురువు చూపే ప్రేమకు కారణం తెలియక సాయి పట్ల నిరసనతో ప్రవర్తించేవారు. ఆ కారణంగా వారు సాయిని తరచూ ఇబ్బందికి గురి చేసేవారు. అయినా తన గురువుపై గల ప్రేమతో సాయి వారి నీచ ప్రవర్తనను భరిస్తూ ఉండేవాడు. రాను రాను వారి ఈర్ష్య తీ ఈర్ష్య తీవ్ర స్థాయికి చేరుకొని సాయిని హతం హత్య చేయడానికి కుట్ర పన్నుతున్నారు పన్నారు. కానీ భగవంతుడు ఒక వ్యక్తిని రక్షించాలని సంకల్పించినప్పుడు అట్టి వ్యక్తి తల నుండి ఒక్క వెంట్రుకను కూడా ఎవ్వరూ పీకలేరు. మొత్తం ప్రపంచం ఎదురు తిరిగినా అట్టి వ్యక్తి క్షేమంగానే ఉంటాడు. ఈర్ష్య ఎంతటి పని చేసిందో చూసారా? భక్తులలో కొందరిని హంతకులుగా మార్చగలిగింది. గోపాలరావు ఒక రోజున సాయితో కలిసి అరణ్య మార్గంలో వెతుకుతూ ఉండగా సాయి మీద పగబూనిన కొంతమంది భక్తులు రహస్యంగా వీరిని వెంబడించారు. గోపాలరావు, సాయి ఒక చెట్టు నీడలో సేద తీరుతూ ఉండగా వారిని సమీపించి ఒకడు ఒక బండరాతిని సాయి తల మీద పడేలా విసిరాడు. కానీ సాయి ఎన్ సాయికి బదులు గోపాలరావుకు తగిలింది ఆ బండరాయి. ఇది నిన్నటి వరకు జరిగిన విషయము. ఈ రోజుది మనం తెలుసుకుంటున్నాము. తమ తన వలన తన గురువైన గోపాలరావుకు కష్టం కలగడం సాయి తట్టుకోలేకపోయాడు. అతని గుండె చెరువైంది. దుఃఖంతో, స్వామి, ఇన్నాళ్ళు మీతో నేను కలిసి ఉన్నాను, కానీ ఇంకా మీతో నేను ఉండడం ఎంత మాత్రము క్షేమదాయకం కాదు. దయచేసి నన్ను వెళ్ళనివ్వండి అన్నాడు. దానికి గోపాలరావు ఇలా అన్నాడు, నీవు వెళ్ళడానికి వీలు లేదు. ఈ రోజు నుంచి నా ఏకైక వారసుడవు నీవే.
ఒకనాటికి నా సంపద మొత్తము నీకే సంక్ర సంక్రమిస్తుంది అన్నాడు గోపాలరావు. ఎవరైతే సాయి మీద హత్యా ప్రయత్నం చేశాడో ఆ వ్యక్తి అకస్మాత్తుగా తీవ్ర అనారోగ్యానికి గురై కొద్దిసేపటికే మరణించాడు. గ్రామంలోని భక్తులంతా ఈ పరిణామానికి దిగ్భ్రాంతి చెంది దుష్టుడైన ఆ వ్యక్తిని గోపాలరావు తగిన శిక్ష విధించాడని విశ్వసించారు. మృతుని బంధువొకడు క్షమాభిక్ష కోరుతూ గోపాలరావును వేడుకొన్నాడు. మిగిలిన భక్తులంతా అతన్ని బ్రతికిస్తాడన్న ఆశతో ప్రార్థించసాగారు. అందుకు గోపాలరావు అతనిని బ్రతికించమని నన్ను వేడుకుంటున్నారా? నేను మీలాగే ఒక సామాన్యుడిని, నాకు అటువంటి శక్తి లేదు, కనుక నేను ఏమీ చేయలేను అంటూ సాయి వైపు చూపిస్తే చూపిస్తూ బహుశా ఈ ముస్లిం ఆ ముస్లిం బాలుడు సహాయం చేయగలడేమో అన్నాడు. గురువు ఆజ్ఞ మేరకు ఆ బాలుడు లేచి గోపాలరావు పాదాల నుండి కొంత ధూళిని సేకరించి మృతుని శవంపై రుద్దాడు. క్షణాల్లో ఆ మృతుడు సజీవుడై లేచి కూర్చున్నాడు. గ్రామంలోని భక్తులందరూ ఆశ్చర్యచకితులయ్యారు. సాయిలోని దివ్య శక్తిని చూశాక గురువుతో అతనికున్న సంబంధం ఎంతటి ఉత్కృష్టమైనదో గ్రహించారు. ఆ రోజు నుండి సాయిని గోపాలరావు యొక్క ప్రధాన శిష్యునిగా గుర్తించి ద్వేషించడానికి బదులు అందరూ గౌరవించడం మొదలుపెట్టారు. చనిపోయిన వ్యక్తిని బ్రతికించిన ఈ ఘటనను పునరు పురస్కరించుకొని గోపాలరావును సాయిని పల్లకిలో కూర్చోబెట్టి పూజ్య భావముతో వేలాది మందులు వారిపై వేలాది మంది వారిపై పూల జల్లులు కురిపిస్తూ నగరమంతా ఊరేగించారు. కొద్ది రోజులుగా గోపాలరావు తన శరీరాన్ని త్వరలో కొద్ది రోజులుగా గోపాలరావు తన శరీరాన్ని త్వరలో చాలిస్తానని సూచించుతున్నప్పటికీ దానిని ఒకరోజు తన సన్నిహిత శిష్యులందరినీ పిలిచి, నా సమయం ఆసన్నమైంది అన్నాడు. తనకు తనకు స్నానం చేయించడానికి తన శిష్యులకు అనుమతి ఇచ్చాడు. వారిని ప్రార్థనలు మరియు భగవద్గీత పారాయణం చేయించుకున్నాడు. అప్పుడు సాయిని దగ్గరకు పిలిచి తను ధరించిన ఒక తెల్లటి ధోవతి ప్రేమతో బహుకరించి సాయి దాన్ని అత్యంత గౌరవ భావంతో స్వీకరించాడు. తన శిష్యులకు అంతిమ సూచనలు అందించి శయ్యపై పడుండి పరుండి నిశ్శబ్దంగా తనువు చాలించాడు గోపాలరావు. తన వస్త్రాన్ని బహుకరించడం ద్వారా గోపాలరావు తన ఆధ్యాత్మిక బాధ్యతను సాయికి బదిలీ చేశాడు. ఆ బాధ్యత యొక్క ప్రాముఖ్యతను సాయి చక్కగా గ్రహించాడు. తన గురువు ప్రసాదించిన వస్త్రంతో సాయి ఒక పొడవాటి చొక్కాను, అంటే కఫ్ని, తలకు చుట్టుకోవడానికి ఒక చిన్న రుమాలని తయారు చేయించి వాటినే ఎప్పుడూ విడవకుండా ధరించేవాడు. విడవకుండా ధరించేవాడు. సాయి అని మనం పిలిచే ఆ బాలుని వయస్సు అప్పటికి పదహారు సంవత్సరాలు మాత్రమే. గోపాలరావు మరణానంతరం సాయి సెల్వాడి పట్టణాన్ని విడిచిపెట్టి అడవిలో ఏకాంతంగా గడిపేవాడు. ఒకరోజు చాంద్ పాటిల్ అనే వ్యక్తి అడవి మార్గం గుండా ప్రయాణిస్తూ చెట్టు కింద కూర్చొని ఉన్న యువకుడైన రాసప్ప ఫకీర్ను చూశాడు. ఏ రకమైన పరిచయాలు లేకుండానే ఆ యువకుడు ఆ పటేల్ని ఇలా అడిగాడు, నీవు రెండు గుర్రములను పోగొట్టుకున్నావు కదా? దానికి బదులుగా ఆశ్చర్యంతో పాటిల్, అవును, ఎంత వెతుకుతున్నా అవి నాకు దొరకడం లేదు అన్నాడు. అటువైపు ఉన్న ఏటి దగ్గరికి వెళ్ళు, నీవు పోగొట్టుకున్న గుర్రాలు కనబడతాయి అని సాయి సూచించాడు. సాయి చెప్పినట్లే సరిగ్గా ఆ ఏటి దగ్గరే గుర్రాలను చూశాడు చాంద్ పాటిల్. ఆనందాశ్చర్యాలతో పాటిల్ కృతజ్ఞతలు చెప్పాలని సాయి వద్దకు తిరిగి వచ్చేటప్పటికి అతను పొగ త్రాగడానికి నిలుచు చిలుము గొట్టంలో పొగాకును దట్టిస్తున్నాడు. ఆ చిలుమును వెలిగించాలని ఎగిరిపడ్డ చాంద్ పాటిల్ తన వద్ద అగిపెట్టలేదని గ్రహించాడు. ఈ ఫకీర్కు నిప్పు ఎలా దొరుకుతుందని యోచిస్తుండగా పటేల్ను దూరం నుంచి జరగ దూరము జరగమని సాయి సంజ్ఞ చేసి ఒక చిన్న కర్రను భూమిలోనికి గుచ్చి గుచ్చి దాని నుండి ఒక చిన్న నిప్పు కణికను బయటకు తీసి ఆ చిలుమును ముట్టించాడు. అసాధారణమైన ఆ అద్భుతాన్ని తిలకించిన పాటిల్కు సాయి ఒక గొప్ప పవిత్రమూర్తి అనే నమ్మకం ఏర్పడింది. అప్పుడతను, స్వామి, నేను నా మేనల్లుడి వివాహ వేడుకల్లో పాల్గొనడానికి షిరిడి వెళ్తున్నాను. తమను తమరు కూడా నాతో దయచేయండి అని వేడుకోగా సాయి దానికి అంగీకరించాడు. అప్పటికి షిరిడి పెద్ద ఊరేమీ కాదు. ఆ గ్రామ ప్రజలంతా వివాహ సందర్భంగా తరలి వచ్చే అతిథులకు ఆ సాదరంగా స్వాగతం పలకడానికి ఎదురు చూ మజబూయ స్థితిలో ఉండి గడిపాడు. ఆ రోజుల్లో సాయి భగవత్ స్థితిని పొందాడు. ఆ కాలంలోనే దృఢంగా ఉండే సాయి శరీరం ఎముకల గూడులా మారింది. అలా ఉన్నప్పటికీ సాయిలో అనంతమైన దివ్య ప్రకాశం విరజిమ్ముతూనే ఉంది. సాయిలోని ఎముకలు, కండలు కాంతిపుంజాలుగా మారినట్లుగా ఉండేవి. కేవలం దైవీ చైతన్యంలోనే ఉన్న సాయి చిక్కి శల్యమై స్థూల చైతన్యాన్ని మాత్రము పూర్తిగా కోల్పోయాడు. పరిణతి చెందిన మానవుని మానవుని శరీరంలాగే సాయి దేహము ఉండేది. కానీ అతనికి శరీర చైతన్యం మాత్రం లేదు. సాయి భగవత్ స్థితిని పొంది మజూబ్ అయ్యాడు. సాయికి తాను భగవంతుడను అనే సంపూర్ణ చైతన్యం ఉండేది. కానీ నాలుగు సంవత్సరాల పాటు తన శరీరం గురించి కానీ తన చుట్టూ ఉన్న ప్రపంచం గురించి కానీ చైతన్యం ఉండేది కాదు. సాయికి ఆ గుహను వీడి బయటకు రావడం తప్పనిసరి అయ్యింది. దివ్య ప్రణాళిక ప్రకారం బాహ్య చైతన్యం పొంది విశ్వ కార్యక్రమంలో భాగంగా సనాత పురు సనాతన పురుషుణ్ణి మానవ రూపంలో అవతరింపచేసి మానవాళి కన్నీళ్లను తుడిచే బాధ్యతను సాయి నిర్వహించవలసి వచ్చింది. సాయి గుహ నుండి బయటకు ప్రాణం కన్నా ప్రాణం ఉన్న అస్థి పంజరంలా వచ్చాడు. మరో సద్గురువు అయిన అకల్కోట స్వామిని కలిసేందుకై అంత ప్రేరణ ద్వారా తూర్పు దిశగా ప్రయాణమయ్యాడు. ఆ హిందూ సద్గురువు కృప వలన సాయి సాధారణ మానవ చైతన్యాన్ని తిరిగి పొందాడు. అజంతా పర్వత శ్రేణులలో ఉన్న అకల్కోట గ్రామంలో యువకుడైన ఆ ఫకీరు సాయి అనగా విశ్వమునకు నాథుడు అయ్యాడు. ఇప్పుడు అతను సజీవుడైన సంపూర్ణ సద్గురువై తన విశ్వ మానవ కార్యక్రమాన్ని ప్రారంభించాడు. అతని వయస్సు అప్పటికే ఇరవై సంవత్సరాలు. సాయి కీర్తి శకము పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో షిర్డీ గ్రామానికి తిరిగి వచ్చి ఆ కుగ్రామాన్ని తన విశ్వ కార్యక్రమానికి శాశ్వత కేంద్రంగా చేసుకున్నాడు. మొదట్లో షిర్డీ గ్రామస్తులు ఎవరో ఒక కొత్త ఫకీరు తమ గ్రామంలో స్థిరపడ్డాడని అనుకునేవారు. ఊరి జనానికి దూరంగా సాయి ప్రతి రాత్రి ఒక వేప చెట్టు కింద గడిపేవాడు. అతనికి శారీరక అవసరాలు అతి తక్కువగా ఉండేవి. అతనికి కావలసిన కొంచెం ఆహారం, పొగాకు కోసం భిక్షాటన చేసేవాడు. సాయి ఎప్పుడూ ఒంటరిగా ఉండే ఉండకోరేవాడు. ఎవరైనా తన ఏకాంతానికి భంగం కలిగిస్తే తనను ఒంటరిగా వదలండి అని చెప్పేవాడు. షిరిడి వాసులంటే ఇష్టంగా ఇష్టంగా ఉన్నట్లు సాయి కనబడేవాడు కాడు. వేప చెట్టు క్రింద ఒంటరిగా కొన్ని నెలలు గడిపిన తర్వాత సాయి తన మకాం ఇనుప రేకులతో నిర్మించిన ఒక చిన్న షెడ్డులోనికి మార్చాడు. పేదరికంలో మ్రగ్గే ఆ గ్రామానికి ఆ రేకుల షెడ్డే ఒక మసీదుగా ఉపయోగపడేది. సాయి దానికి ద్వారకామయి మసీద్ అనగా కారుణ్యమాత మసీద్ అని పేరు పెట్టాడు. ఆ మసీదులో నివసించే రోజుల్లో సాయికి ఇద్దరు శిష్యులు సేవలు చేసేవారు. ఒకరు సాయి అని సంబోధించిన హిందూ పూజారి మల్సాపతి, మరొకరు తాత్యా కోటే గ్రామస్తులు. ఈ ముగ్గురిని తమాషాగా మసీదులో ఉండే త్రయం అని పిలిచేవారు. త్రయం అంటే ముగ్గురు. ఆ రోజుల్లో షిరిడి ఒక మారుమూల వ్యవసాయ గ్రామం. సాయి అక్కడ స్థిరపడిన కొన్నాళ్లకు ఆ ప్రాంతం అంతా ప్లేగు వ్యాధి ప్రబలి ఎంతో మంది మరణించారు. ప్రభుత్వాధికారులు ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్లేగు మహమ్మారిని అదుపు చేయలేకపోయారు. ఆ పరిస్థితులలో కొంతమంది సాయిని ఆశ్రయించి ప్లేగు ప్రభావంతో ఆ ఊరి జనాభా మొత్తం ఊడ్చి పెట్టుకపోయే ప్రమాదం నుండి కాపాడమని ప్రాధేయపడ్డారు.
వారి పరిస్థితికి సాయి చలించిపోయి వెంటనే దగ్గరలో ఉన్న ఒక ఇంటి నుండి ఒక తిరగలి తీసుకుని మసీదులోకి తిరిగి వచ్చి గోధుమలని పిండిగా విసిరి విసరడం మొదలుపెట్టాడు. ఆ విసిరిన పిండిని తీసి ఒక స్త్రీ ఇచ్చి షిరిడీ గ్రామం సరిహద్దు చుట్టూ చల్లమని ఆదేశించాడు. ఆ స్త్రీ సాయి చెప్పినట్లే చేసింది. ఆశ్చర్యకరంగా ఆ రోజు నుండి షిరిడీలో ప్లేగు వ్యాధి తగ్గుముఖం పట్టింది. క్రమంగా రోగులందరికీ స్వస్థత చేకూరింది. షిరిడీ గ్రామము ప్లేగు బారి నుండి బయటపడింది. తరచు ప్రక్క గ్రామాల నుండి వికలాంగులు, రోగగ్రస్తులు సాయి దగ్గరికి వచ్చేవారు. సాయి వారికి మూలికలిచ్చి నయం చేసేవాడు. తర్వాత వారి మధ్య కూర్చొని వారు పాడే భక్తి పాటలను వింటుండేవాడు. సాయి వద్దకు వచ్చే వారందరూ అతని కళ్ళల్లో కనిపించే ప్రత్యేకమైన దివ్య కాంతిని చూసి అతని పట్ల ఆకర్షితులయ్యేవారు. సద్గురువులందరూ విభిన్నంగా ఉంటారు. అనగా ఒకరిని పోలి అన పోలి ఒకరు ఉంటారు, ఉండరు. ఒకరిని పోలి ఒకరు ఉండరు. సాయిని మిగతా వారి కంటే విశిష్టునిగా నిలిపే భౌతిక విశేషం అపురూపమైన ఆయన నేత్రాలే. పరిపూర్ణ సద్గురువైన సాయి కళ్ళ కాంతులు విరజిమ్ముతూ దృక్కులు చూపరుల కళ్ళలోనికి దూసుకుపోయేవిగా ఎంతో శక్తివంతమై ఉండేవి. ఎవరు ఆయన కళ్ళలోకి సూటిగా క్షణం కంటే మించి చూడలేకపోయేవారు. ఆయన తన చూపుల ద్వారా మనుషుల్ని పూర్తిగా చదవగలడని, ఆయన నుండి ఏ విషయాన్ని దాచలేమని ఆయన కళ్ళలోకి చూసిన ప్రతి వారికి అనిపించేది. ఒకసారి సాయి చూపు పడిన ఏ వ్యక్తి ఆ చూపులను జీవితంలో ఎప్పటికీ మరవలేడు. ఒకసారి ఆయన కళ్ళను ముఖారవిందాన్ని దర్శించిన ప్రతి వారు వెంటనే ఆయనకు ప్రణమిల్లి తమ ప్రభువుగా స్వీకరించి ఆదరించేవారు, ఆరాధించేవారు. సాయిబాబా ప్రతిరోజు తన ఆహారం కోసం భిక్షాటన చేసేవాడు. క్రమంగా గ్రామంలోని వారు గ్రామంలోని ఐదు వేరు వేరు ఇళ్ల నుండి భిక్షగా రొట్టె మాత్రం అర్థించేవాడు. ప్రతి ఇంటి గడప వద్ద నిలబడి, అమ్మా నాకు రొట్టె పెట్టమ్మా అని అడిగేవాడు. ఆయన తన జీవితాంతం అనగా పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు భిక్షాటన చేస్తూనే ఉండేవాడు. సాయి తన తాను బిచ్చమెత్తే రొట్టెల నుండి కేవలం ఒకటి రెండు రొట్టెలను మాత్రము తిని మిగిలిన రొట్టెలను బీదలకు పంచేవాడు.
విపరీతంగా చేసే ధూమపానంతో పాటు సాయిబాబాకు చాలా వింత అయిన వ్యక్తిగత అలవాట్లు ఉండేవి. భిక్షాటనలో ఆయన తరచుగా వారి మధ్యలో ఏదైనా ఏకాంత స్థలంలో గాని, రద్దీగా ఉండే బజారు ప్రాంతంలో గాని ఆగి ఏ సంకోచము లేకుండా పంచెను పైకెత్తి మూత్ర విసర్జన చేసేవాడు. తర్వాత శిష్ణాన్ని ఏడు సార్లు కిందకు మీదకు ఊపి తదుపరి భిక్షాటన కొనసాగించేవాడు. ఆయన ప్రవర్తన మొదట్లో కొందరికి అసభ్యకరంగా తోచి ఆయనను ఒక పిచ్చివాడిగా, అపవిత్రునిగా భావించేవారు. సాయిబాబా అలా చే మల విసర్జన చేయడానికి కూడా ఎక్కువ సమయం తీసుకునేవాడు. ఆయన చుట్టూ భక్తుల సంఖ్య పెరగడంతో కాలకృత్యాలను తీర్చుకునే ప్రక్రియ భక్తి శ్రద్ధలతో జరిపే ఒక వేడుకలా తయారైంది. ఆ మల విసర్జన కార్యక్రమానికి సాయి లెండి అని పేరు పెట్టాడు. ఆయన ప్రతిరోజు ఒక నిర్ణీత సమయంలో తెల్లవారాక కొంచెం ఆలస్యంగా దారి ప్రక్కన ఉన్న పొలాల్లో కాలకృత్యాలు తీర్చుకునేవాడు. ఆయనతో పాటు ఆయన భక్తులు ఒక ఊరేగింపుగా బాజా భజంత్రీలతో ఆయనను అనుసరించేవారు. అయితే లెండి కార్యక్రమానికి నిగు ప్రకటించాడు. నేను నిర్గుణుడను, పరిపూర్ణుడను, ఈ విశ్వమే నా గృహము, బ్రహ్మయే బ్రహ్మయే నా తండ్రి, మాయయే నా తల్లి, వారిద్దరి సంగమం వలననే నాకు ఈ దేహం వచ్చింది. నన్ను కేవలం షిర్డీ వాసినిగా భావించే వారికి నేనెవరో తెలియనట్లే. నిజానికి నేను నిరాకారుడను మరియు సర్వవ్యాపిని. మరో సందర్భంలో సాయి తన దివ్యత్వం గురించి ఇలా అన్నాడు. నేను భగవంతుడను, నేనే మహాలక్ష్మిని, విఠోబా, గణేష్, దత్తాత్రేయ అన్నీ నేనే, నేనే నారాయణుడను. కాశీలోని గంగా నదికి మీరు ఎందుకు వెళ్తారు? మీ చేతులతో నా పాదాల చెంత దోసిలి పట్టండి, వెళతారు. మీ చేతులతో నా పాదాల వద్ద చేతిని చెంత దోసిలి పట్టండి. గంగా నది ఇక్కడే ప్రవహిస్తుంది. సాయిబాబా గౌస్ వర్గానికి చెందిన ఆధ్యాత్మిక గురువు. ఎటువంటి గురువులు అటువంటి ఇటువంటి గురువులు అరుదుగా కనిపిస్తారు. ఒకసారి ఒక వ్యక్తి సాయిబాబా నిద్రించే మసీదుకు వెళ్ళి అక్కడ కనిపించిన దృశ్యానికి నివ్వెరపోయారు. సాయి శరీర భాగాలు ఒకదాని నుండి మరొకటి వేరుపడి నేల మీద చెల్ల చెదరుగా పడి ఉన్నాయి. ఒక మూలగా ప్రభువు చేతులు, హస్తాలు పడి ఉన్నాయి. మరో మూలలో ఆయన కాళ్ళు పాదాలు పడి ఉన్నాయి. వేరే చోట ఆయన శిరస్సు పడి ఉంది. ఇలా ఆయన ప్రతి శరీర భాగము మొండెము నుంచి వేడు విడిగా ఉన్నాయి. పాపం ఆ వ్యక్తి భయాందోళనతో సాయిని ఎవరో అతి ఘోరంగా ముక్కలు ముక్కలుగా నరికి హత్య చేశారని భావించి పోలీసులకు ఫిర్యాదు చేయాలని అనుకున్నాడు. కానీ ఆ నేరంలో పోలీసులు తనని ఇరికిస్తారేమో అని సందేహించి ఏటు పాలుపోక ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. మరునాడు ఉదయాన్నే ఆ వ్యక్తి ఆతృతగా సాయి ఉన్న మసీదుకు వెళ్ళాడు. అతని ఆశ్చర్యానికి అంతులేదు. సాయి సజీవుడుగా కూర్చొని తన భక్తులకు ప్రవచనాలు బోధిస్తున్నాడు. ఆ వ్యక్తి తాను ప్రతి రాత్రి చూసినదంతా భయంకరమైన కలేమో అనుకున్నాడు. జై బాబా. అందరికీ జై మెహర్ బాబా. ప్రజ్ఞ జై బాబా అమ్మ నీకు ధన్యవాదాలు మెహర్.